V97 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పలాస ఎంఆర్ఓ కార్యాలయంలో లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మరలా అధికారం చేపడితే రాష్ట్రంలో దళిత జాతి అంతరించిపోతుంది. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఘనంగా Vasavi Club International district cabinet ప్రమాణ స్వీకారోత్సవంలో ఇంటర్నేషనల్ సెక్రటరీ నాగభూషణ. ప్రజాస్వామ్య పరిరక్షణకి టీడీపీ జనసేన కలయిక. 32, 33వ డివిజన్ల టీడీపీ జనసేన ఆత్మీయ సమావేశంలో ఆదిరెడ్డి శ్రీనివాస్. భావితరాల భవిష్యత్ కోసమే రాజకీయాలకు పునరంకితం. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ. నియోజకవర్గ స్థాయి పార్టీ క్యాడర్తో ప్రగతి భవన్ పలాసలో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ సమావేశంలో మంత్రి డాక్టర్ సిదిరి అప్పలరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పేరాడ తిలక్ హాజరయ్యారు. ఈ సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీన భీమిలి వేదికగా జరగబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశానికి మనందరం హాజరై గతంలో ఏదైతే సామాజిక సాధికార యాత్ర జయప్రదం చేశామో అదే రీతిలో ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి బూత్ నుండి 15 నుండి 20 మందికి తక్కువ లేకుండా యువకులు బయలుదేరాలని, ప్రయాణానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు.
Enjoy what you are losing now అనేది ఈ 9 సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాలు 9 నెలలు మీరు ఏంటి ఎంజాయ్ చేశారు? పొరపాటున కానీ దెబ్బ పడితే what you are going to lose అంటే ఏది నష్టపోతారు అనేది మీకు ఆల్రెడీ మీకు అర్థమవుతూ ఉంటుంది. మేము కూడా గతంలో మాదిరి గట్టిగట్టిగా దెబ్బలాడలేము మేము. నిజంగా అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ పోస్టులు అన్నీ ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోయి ఉన్నాయి. సార్ మా వాడు ఇల్లు బండి sir, car sir, tractor sir, అది సార్ ఇది సార్ అంటే పొరపాటుగాని దెబ్బ తగిలితే అంతే సంగతులు. ఇంకా మళ్ళీ మనం రాజుల్లాగా బ్రతకాలి అంటే, మళ్ళీ మనం రాజుల్లాగా బ్రతకాలి అంటే మనం గెలవాలి, గెలిచి తీరాలి. ఈ నియోజకవర్గమే కాదు, ఆ పక్క నియోజకవర్గం, ఈ పక్క నియోజకవర్గం, ఈ మూడు కాన్స్టిట్యున్సీస్ మనకి చాలా ప్రాధాన్యత. మనకి
పోరాట యోధుడు కామ్రేడ్ లెనిన్ వారసత్వ స్ఫూర్తితో సమరశీల పోరాటాలకు సన్నద్ధం కావాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు ఈ కృష్ణమూర్తి పిలుపునిచ్చారు. కామ్రేడ్ కె శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన లెనిన్ శతవర్ధంతి సభలో వారు పిలుపునిచ్చారు. సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రపంచంలోనే తొలి సోషలిస్టు విప్లవాన్ని సాధించిన మహావిప్లవ నేత కామ్రేడ్ లెనిన్ అన్నారు. లెనిన్ శత వర్ధంతి ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటున్నారని వారు తెలిపారు. శ్రామిక వర్గ విప్లవ నేత, 20వ శతాబ్దపు గొప్ప మార్కిస్టు మేధావి, ప్రపంచంలోనే మొట్టమొదటి శ్రామిక వర్గ రాజ్యం సోవియట్ యూనియన్ను సాధించిన ఘనత లెనిన్ నాయకత్వానికి దక్కుతుందని, కష్టపడి సంపద సృష్టించే వర్గాలు రైతులు, కూలీలు, కార్మికులు, మధ్యతరగతి ఉద్యోగులు, వృత్తిదారులు తదితరులకే సంపదపై అధికారం ఉండాలని, అలాంటి వారికే రాజ్యాధికారం కావాలని పోరాడారు.
జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్. సాధిస్తాం కామ్రేడ్ లెనిన్ ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ లెనిన్ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ లెనిన్, సాధిస్తాం కామ్రేడ్ లెనిన్ ఆశయాలను.
సోషలిజం అజేయం, సోషలిజం అజేయం, సోషలిజం అజేయం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి.
జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్. సాధిస్తాం లెనిన్ ఆశయాలను. అజేయం మార్క్సిజం లెనినిజం, అజేయం మార్క్సిజం లెనినిజం, అజేయం మార్క్సిజం లెనినిజం, అజేయం మార్క్సిజం లెనినిజం. సాధిస్తాం లెనిన్ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్.
రాయికల్ యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని స్థానిక అంగడి బజార్ బస్టాండ్ వద్ద యూనియన్ బ్యాంక్ రాయికల్ శాఖ ఆధ్వర్యంలో వికసిత్ సంకల్ప యాత్రలో భాగంగా స్థానిక బస్టాండ్ సమీపంలో సంకల్పం వికసిత భారత్ అనే కార్యక్రమానికి సంబంధించిన నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ తిరుపాల్ నాయక్ మాట్లాడుతూ బ్యాంకు ఖాతాదారులు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో చేపడుతున్న సంక్షేమ పథకాలపైన కేంద్ర ప్రభుత్వం ప్రచార రథం ద్వారా ఏర్పాటు చేసిన ఎల్ఈడి ప్రొజెక్టర్ స్క్రీన్ ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో municipal manager B Venkat, medical officer, field assistant, ఏఎన్ఎంలు, ASHA కార్యకర్తలు, ఆర్పీలు, బ్యాంక్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ముఖ్యంగా బ్యాంకుల ద్వారా బ్యాంకులలో ప్రధానమంత్రి ఏది జీరో అకౌంట్స్ ఓపెన్ చేయడానికి కానీ దాని ద్వారా వాళ్ళకి వచ్చే మామూలు ఏది 1000 రూపీస్ సబ్సిడీ అమౌంట్ వస్తుంది మామూలుగా ఏది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా స్కీమ్ కింద. తర్వాత ప్రధానమంత్రి ముద్రా లోన్ అనే ఉన్నది. ఎవరైతే చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళందరికీ వ్యాపారం చేసుకోవడానికి, వారు వృద్ధి చెందడానికి, వాళ్ళు స్వతహాగా వాళ్ళు ఏది పైకి అప్లిఫ్ట్ అవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఒక ముద్రా లోన్ అనేది స్కీమ్ ఉంది. అండ్ ఇంకొకటి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ PMEGP loan అనేది కూడా ఉంది. దానికి మామూలుగా సబ్సిడీ ఇచ్చి గవర్నమెంట్ మామూలుగా ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళు వ్యాపార పరంగా వృద్ధి చెందాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ PMEGP అనే స్కీమ్ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారు, వ్యాపారం చేసుకుంటారో అటువంటి వాళ్ళకి పెన్షన్ అనే స్కీమ్ కూడా కవర్ అవ్వాలన్న ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ కూడా ఒకటి ఉంటుంది. బ్యాంకులలో మనకి ఎక్కడైతే అకౌంట్ ఉంటుందో అక్కడ అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న పిల్ల వాళ్ళకి మామూలుగా ఎవరైతే లేడీస్ ఉంటారో
రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్వాసితులకు ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసం మాట్లాడాలంటే ఒక పెద్ద గ్రంథం అవుతుందని, ఒక పని చేయించడం ఇంత కష్టమా అని దీనిని చూస్తే తెలుస్తుందని, 2007లో మొదలుపెట్టినటువంటి దీనిని నిర్మాణం 16 సంవత్సరాలు కావస్తున్నా పూర్తి కాకపోవడం అన్యాయమని, ఏది ఏమైనా నిర్వాసితుల సహకారంతో పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని, అతి త్వరలో ఈ బ్రిడ్జి నిర్మించి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందని మంత్రి అన్నారు. సుమారు 128 మంది నిర్వాసితులకు ఆనందకరమైన ప్రపోజల్ గతంలో పెట్టినా కొన్ని అనివార్య కారణాల వలన నష్టపరిహారం అందించడంలో ఆలస్యం జరిగిందని, మరలా నిర్వాసితులందరూ సానుకూలంగా ముందుకు రావడంతో అక్కడి నుండి మిగతా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని, ఈ క్రమంలో కొంతమంది లబ్ధిదారులకు వారి తప్పిదం వల్లనే బ్యాంకు ఖాతా నెంబర్లలో తేడా ఉండడం వల్ల నష్టపరిహారం అందలేదని, దానిని కూడా అతి త్వరలో పరిష్కారం చేసి నష్టపరిహారం అందించడం జరుగుతుందన్నారు. దానికి నాది బాధ్యత అని మంత్రి హామీ ఇచ్చారు.
ఉన్నవన్నీ పోయి అక్కడ ఎవరికో కొత్త వాళ్ళకి అవకాశం కల్పించారు తప్ప మా
ఆర్ఓబి అయిన తర్వాత మీరు కూడా అక్కడ బ్రహ్మాండమైన షాపింగ్ మాల్, పలాస సెంట్రల్ అని ఒక షాపింగ్ మాల్ పెట్టండి.
మరి ఎక్కడ అవుతుంది సార్? ఆంధ్రలో
మీదే కదా, మీవే కదా. ఆ జంక్షన్ లో మీరు సెంట్రల్ షాపింగ్ మాల్ అని పేరు పెట్టి మీరు పెట్టండి అక్కడ. మీరు మీకు ఎందుకు అసలు 3 రోజుల జంక్షన్ మీకు రాసి ఇచ్చేసాం, మీకు 3 రోజుల జంక్షన్ మీకు రాసి ఇచ్చేసాం, మీరు పెట్టండి అక్కడ.
మరి మీరు నెక్స్ట్ మినిస్టర్ మీ చేత పని చేయిస్తాం. నెక్స్ట్
మీకు ఎందుకు?
మినిస్టర్ మీరైతే మీ చేత ఓపెన్ చేయిస్తాం.
అంటే మనం అంటే అలాంటి కొన్ని గట్టి స్టెప్స్ తీసుకోవడం వల్ల పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కూడా ఈరోజు మన ఊరికి వచ్చాయి. మొదట్లో భయపడ్డా నేను కూడా, ఇవన్నీ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లు వచ్చేసినాయి, ఈ చిన్న చిన్న ప్లేయర్స్ అందరూ దెబ్బైపోతారేమో కావాలని కొంత భయం ఉండింది నాకు. బట్ మొన్న పండక్కి నేను 2 రోజులు అలా తిరిగాను రోడ్ల మీద, ఏడు జరుగుతుంది చూద్దామని. అందరు కూడాను చాలా సంతోషంగా బ్రహ్మాండమైనటువంటి వ్యాపారం చేసుకున్నాడు. బిల్డింగ్ ఓనర్కి లాభం ఉంది, అక్కడ వ్యాపారం చేసుకునేవాడికి మంచి బ్రహ్మాండంగా వ్యాపారం అవుతుంది. బై అండ్ లార్జ్ మనం అది కష్టం మీద 4 రోజులు లేట్ అయినా కానీ కంప్లీట్ చేసుకోవడం అనేది పలాసకు
బీసీ రోడ్డు టీఎన్ఆర్ కళ్యాణ మండపంలో వైసీపీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఉరుకూటి రామచంద్రరావులు పాల్గొని మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన భీమిలి నియోజకవర్గంలో నిర్వహించే ఎన్నికల శంఖారావ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ఇతర పార్టీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, వివిధ వార్డుల కార్పొరేటర్లు తిప్పల వంశీరెడ్డి, బొడ్డు నరసింహపాత్రుడు, భూపతిరాజు సుజాత, ఇమ్రాన్, రాజాన రామారావు, జిల్లా రాష్ట్ర నాయకులు, వివిధ శాఖల డైరెక్టర్లు, వివిధ వార్డుల అధ్యక్ష కార్యదర్శులు, ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీటింగ్ జరిగినా మనకి జయప్రదం మనం కూడా కీలక పాత్ర పోషించామని పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నాం. ఆ రకంగా మీరందరూ పార్టీ పెట్టిన లగాయత్తు నేటి వరకు కష్టపడి పనిచేశారు. కష్టపడి పనిచేసి ఇవాళ పార్టీకి అధికారంలో తీసుకొచ్చి జగన్ గారిని సీఎం చేసుకున్నాం. జగన్ గారు సీఎం అయిన తర్వాత అసలు రాజకీయ చరిత్రనే మరి తిరగదోసాడు, ఆయన మార్పు తీసుకొచ్చాడు. నాకు ఒక అవకాశం ఇవ్వండి.
భావితరాల భవిష్యత్ కోసమే రాజకీయాలకు పునరంకితం అవుతున్నట్లుగా మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్న తన అనుచరులు, అభిమానులతో జిల్లా కేంద్రం అనకాపల్లి పట్టణంలో పెంటకోట కన్వెన్షన్ హాల్లో ఆదివారం కొణతాల సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కొణతాల మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనతో రాష్ట్రం దివాలా తీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఏ ఒక్కరికి స్వేచ్ఛ లేదని వారన్నారు. తాను రాజకీయాలు విరమించుకుందామని భావిస్తున్న తరుణంలో రాష్ట్రంలోని భయంకర పరిస్థితుల దృష్ట్యా భావితరాల భవిష్యత్ కోసం తిరిగి రాజకీయాల్లో కొనసాగాలని నిర్ణయించుకున్నట్లుగా ఆయన వెల్లడించారు. తనకు రాష్ట్రంలోని ప్రధాన పార్టీల నుండి ఆహ్వానం ఉన్నప్పటికీ తన అభిమానుల నిర్ణయం మేరకే తాను నడుచుకుంటున్నట్టు ఉద్ఘాటించారు.
నాకు పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికీ అవన్నీ డీటెయిల్స్ లోపల జరిగిన అక్కడ చెప్పడం నాకు ఇష్టం ఉండదు ఎప్పుడు కూడా. అందువల్ల నా అంతటి నేనే స్వచ్ఛందంగా అక్కర్లేదనుకుని వచ్చాను.
శర్మ కాంగ్రెస్ పార్టీ
లేదంటే ఏదో పదవిలో ఉండి ఉండేవాడిని ఇప్పటివరకు. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఎప్పుడు కూడా నేను జీవితంలో ఎప్పుడు ఎవరిని ఏ పదవి ఏది నాకు ఇది కావాలని అడగలేదు. భవిష్యత్తులో కూడా అలాగే ఉంటారనే విశ్వాసం నాకు ఉంది. అలాగే ఉంటారు. వాళ్ళు నా సర్వీస్ ఎలా ఉపయోగించుకుంటారు
శర్మ.
నేను అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో అసలు ఎంపీగా ఉన్నాను. ఎమ్మెల్యేగా రావాలి, మనంతా కలిసి పోరాటం చేయాలి ఇక్కడ అని అన్నారు. ఆయన మాట మీద వచ్చాను ఇక్కడికి.
అనకాపల్లిలో రాజకీయ దాయాదుల్ని కలుపుకొని వెళ్ళిపోతారు పార్టీ పాలసీని అనుసరించి.
అంతే కదా, ఎవరైనా అంతే కదా, పార్టీలో ఉన్నప్పుడు పార్టీ విధానాల ప్రకారంగా అందరూ కలిసి పనిచేయాలి.
కొన్ని పత్రికల్లో మీకు సంచారం జరుగుతుంది సార్.
ఏమండి,
కొన్ని పత్రికల్లో విధానం అయితే పక్కగా రామకృష్ణ గారు ఓకే, కానీ ఈ టైం అప్పుడే మళ్ళీ వచ్చి ప్రజాస్వామ్యంలో మళ్ళీ అడుగుపెట్టి ఎలక్షన్ టైం కనిపిస్తున్నారని కొన్ని అనువాదాలు. దీనిపై మీరు స్పందన.
అంటే ఎవరేమనుకున్నా నేను పోరాటాలు కూడా చేశాను, ఏ పార్టీ లేకుండా 5 సంవత్సరాలు చేశాను. కోవిడ్ రావటం వల్ల నేను కూడా 2 సార్లు కోవిడ్ బాధితుండే, నేను హాస్పిటల్కి వెళ్ళేవాడిని. అందువల్ల కొంత విరామం ఇవ్వాల్సి వచ్చింది, అంతే తప్పితే ఇంకోటి ఏం కాదు.
అంటే ప్రజాస్వామ్యంలో.
అంటే ఇప్పుడు రావడానికి కావాల్సిన విషయం ఏంటంటే, చాలా చెప్పాను నేను కూడా, చాలా కాలం నుంచి మదన పడుతున్న పరిస్థితులు ఎలా క్షీణించిపోతున్నాయి రాష్ట్రంలో. అందువల్ల ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండి ఇన్ని సంవత్సరాలు అన్నీ చూశాక ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్రంలో
ఇసుక రీచ్లలో ఉన్న పళంగా ఇసుక రేట్లు పెంచడంతో డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం విపరాళ్ల సమీపంలోని వేదావతి నది రీచ్లో ఈ రోజు నిర్వాహకులు ఇసుక ధరలు అమాంతంగా పెంచడంతో టిప్పర్లు, ట్రాక్టర్ల డ్రైవర్లు ఆందోళన చేస్తున్నారు. విజయవాడకు చెందిన ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కంపెనీ వారు వేదావతి హగరిలో రీచ్ నిర్వహిస్తున్నారు. ట్రాక్టర్ ఇసుక ఇదివరకు 2500 విక్రయిస్తుండగా నేడు 3000 ధర పెంచారు. 6 వీలర్ టిప్పర్కు 1000 రూపాయలు, 10 వీలర్ పెద్ద టిప్పర్కు ఇదివరకు 8550 ధర ఉండగా ప్రస్తుతం 10,000కు విక్రయిస్తున్నారు. దీంతో టిప్పర్, ట్రాక్టర్ డ్రైవర్లు ఆందోళన చేస్తున్నారు. పాత ధరలకు ఇసుక లోడింగ్ చేయాలంటూ వారు పట్టుపట్టారు. ఇక దీంతో ఇసుక రీచ్ల నిర్వాహకులు ఇసుక లోడింగ్ ఆపివేశారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండగా జగన్ సర్కార్ ఇసుక దోపిడీకి మరో ఎత్తుగడ వేస్తూ విచ్చలవిడిగా రీచ్లలో ఇసుక ధరలు పెంచి దోపిడీకి పాల్పడుతుందని, పెంచిన ధరలకు బిల్లులు వేయకుండా రీచ్లలో నిర్వాహకులు పాత ధరలకే బిల్లులు వేస్తూ అధిక ధరలు ఎలా వసూలు చేస్తున్నారని వాహనాల డ్రైవర్లు, నిర్వాహకులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ప్రతిమ కంపెనీ యాజమానుల ఆదేశాల మేరకు ఇసుక ధరలు పెంచాల్సి వచ్చిందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇసుక రీచ్లలో గుత్తేదారుల ఇష్టం వచ్చిన విధంగా ధరలు పెంచుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం దోపిడీకి నిదర్శనంగా నిలుస్తుంది.
రాయదుర్గం నియోజకవర్గము వ్యాపారాల రీచ్. ఇక్కడికి టిప్పర్ల డ్రైవర్ మా అందరము గుంతకల్లు, మా స్వస్థలం వచ్చేసి గుంతకల్లు. టిప్పర్లు వేసుకొని వచ్చాము. ఇక్కడ 8550 అని చెప్పేసి మామూలుగానే వచ్చాము. ఇంటిమేషన్ అనేది లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత 10,050 రూపాయలు అంటున్నారు. ఏ ఓనరు ఇవ్వలేదు మాకు, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. వీటికి వచ్చిన తర్వాత ఎక్కువ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి?
బిల్లు కానీ 8,550 అంటున్నారు, కానీ పే చేసేది మటుకి 10,050 అంటున్నారు, మాకు కట్టేది అది అంటున్నారు. కానీ బిల్లు మాత్రము 8,550 వేస్తామంటారు, 10,050 వేసేయమంటున్నారు. రూల్ ప్రకారమే, యాజ్ ఏ రూల్ ప్రకారమే అడుగుతున్నాం మేము కూడా. దాని ప్రకారం వేసిస్తే మేము కూడా కస్టమర్కి చెప్పుకోవడానికి కానీ ఎవరికైనా మిగతా పర్సన్కి
దేశంలో కులమతాలకు అతీతంగా సేవలు అందించడమే తమ సంస్థ లక్ష్యమని Vasavi club international secretary HS Nagabhushana చెప్పారు. ఆరి వయసులు ఇందులో సభ్యులుగా ఉన్నప్పటికీ వాసవి మాత ఆశీస్సులతో అందరికీ సేవలు అందిస్తున్నామన్నారు. స్థానిక Gautama Ghat Bommana Ramachandrarao chamber of commerce trust హాల్లో ఆదివారం Vasavi club international district cabinet ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నాగభూషణ మాట్లాడుతూ బీ పాజిటివ్ బీ క్రియేటివ్ నినాదంతో ముందుకు వెళుతున్న తమ సంస్థ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద సామాజిక సేవా సంస్థగా ఉన్నామని, ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతిగా ఉండగా ఆయన చేతుల మీదుగా జాతీయ అవార్డు అందుకున్నామని తెలిపారు. ఫెలోషిప్ ప్రమోటివ్ సర్వీస్ నినాదంతో ఎక్కడ అవసరమైతే అక్కడ విస్తృత సేవలు అందిస్తున్నామని నాగభూషణ తెలియజేశారు.
అన్నట్టు పాదపూజలు అది కూడాను భాగంగా తీసుకున్నారు. And it's excellent time and opportunity to make the celebration of the district V215A in Vasavi Clubs International. Today, the cabinet officers will taking the oath regarding for the 2014, what their respective duties and responsibilities, what they want to endeavor in for that they will take the oath today. And ఈ రోజు ఈ యొక్క ప్రమాణ వచన స్వీకరణ మహోత్సవం రోజు జిల్లా V215లో మన గవర్నర్ గారు Vasavian golden star KGF Kalakuri KVPRS Praveen Kumar గారు కారణాంతరం వల్ల ఈరోజు ప్రజెంట్ చేయలేకపోయారు. వారి స్థలంలో జిల్లా V215 vice governor అయిన ఎండూరి రాఘవ కుమారి గారు ఈరోజు ప్రజెంట్ చేస్తున్నారు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని. అలాగే
ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి రానున్న ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక లక్ష్మీవారపుపేటలో ఆదివారం 32, 33వ డివిజన్ల టీడీపీ జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం 33వ డివిజన్ అధ్యక్షులు సల్మాన్ రాజు, నగర టీడీపీ కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి మాజీ కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరిలో ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ రెండు పార్టీల పొత్తు అధిష్టానం స్థాయిలో నిర్ణయం తీసుకున్నాయని, అదితే క్షేత్రస్థాయిలో రెండు పార్టీల మధ్య సమన్వయం కొరకు ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు. టీడీపీ జనసేన పార్టీల మైత్రి మరింత బలంగా ఉండాలన్న ఆలోచనతో 32, 33వ డివిజన్లకు చెందిన నాయకులు ఈ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు.
తెలుగుదేశం జనసేన కలిపి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది.
మీ అందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తెలుగుదేశం జనసేన కలిపి ఉమ్మడిగా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నారు. నాయకత్వం అగ్రస్థానంలో ఉన్న వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కానీ క్షేత్రస్థాయిలోని ఇంకా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేసుకుంటూ మరింత బలంగా తెలుగుదేశం జనసేన మైత్రి ఉండాలని ఒక ఆలోచనతోటి మా నాయకులు 33వ వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు ఆలోచించడం అన్నది చాలా శుభ పరిణామం. జనసేన ఇన్ఛార్జ్ గారు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల లేకపోయి ఉన్నారు. మరి నేను రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇరువురు కూడా కూర్చొని రేపు ప్రజాక్షేత్రంలోకి ఎలా వెళ్ళాలి, తెలుగుదేశం.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మరలా అధికారం చేపడితే రాష్ట్రంలో దళిత జాతి అంతరించిపోతుందని దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డిని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ఆదివారం శాసనసభ్యులు గోరంట్ల నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో తుగ్లక్ పాలన సాగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచక అక్రమాలను ప్రశ్నిస్తే ప్రతిపక్ష నేతలపై తప్పుడు కేసులు బనాయించి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడని, ముఖ్యమంత్రి పదవి కోసం ఒక అమాయక దళిత యువకుడు జనపల్లి శ్రీనుని అడ్డుపెట్టుకుని కోడికత్తితో దాడి చేయించుకుని దానిని తన అధికారం కోసం వాడుకున్న దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని గోరంట్ల తీవ్రంగా మండిపడ్డారు. దళిత గిరిజన వాడల్లో ఎక్కడా కూడా కనీసం రోజు సౌకర్యానికి కూడా నోచుకోలేదని, వారి సంక్షేమం అభివృద్ధి అటు ఉంచితే వైసీపీ ప్రభుత్వంలో తీవ్రమైన దాడులు ఎదుర్కొన్నది దళితులు గిరిజనులేనన్నారు.
విశాఖ ఎయిర్పోర్ట్లో శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక చిన్న ఘాటు పెట్టాడు. దాన్ని పెద్ద హంగామా చేశాడు ఈయన. ఎన్ఐఏ తేల్చింది, ఆయన కేవలం సానుభూతి కోసం, తన నాయకుడి కోసం కోడికత్తి డ్రామా ఆడారని చెప్పారు. 5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు అతను. ఎవరైతే నా మీద దాడి జరిగింది, హత్య చేయబోయాడు, ఇది చంద్రబాబు కుట్ర అని చెప్పిన వ్యక్తి ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు మీద నమ్మకం లేదు, I don't have any faith in AP government, that is why I prefer not to get any treatment at Visakhapatnam, as I was apprehensive that officials on instructions of government may cause harm to me and I may also meet the fate as Jayalalitha. After reaching Hyderabad, I admitted in the city neuro hospital. I don't have faith on the investigation of Andhra Pradesh State Police, as it is the government what was involved. Such requested the Honorable Court for investigation by any agency which does not involve state government or any central agency. ఇంత చెప్పిన వ్యక్తి ఎన్ఐఏ ఎన్ఐఏ కోర్టు తేల్చి చెప్పింది, విచారణ చేసింది. దీనిలో ఎలాంటి కుట్ర లేదు, ఇది చిన్న గాయమే జరిగింది, అది విచారణ చేస్తామని చెప్పి కోడికత్తి సీన్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. బెయిల్ లేదు 5 సంవత్సరాలుగా. మరి ఎందుకని వాంగ్మూలం ఇవ్వాల్సిన జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళటం లేదు?
జీవకారుణ్య సంఘంలోని వృద్ధులు, రోగులు, విద్యార్థులకు బలవర్ధకమైన ఆరోగ్యకరమైన భోజనం, అల్పాహారం అందించడానికి చర్యలు తీసుకున్నామని గౌతమి జీవకారుణ్య సంఘ చైర్మన్ బర్రె కొండబాబు చెప్పారు. ఆదివారం ఆయన సంఘం డైరెక్టర్లు, అధికారులు, వైద్యులతో కలిసి వృద్ధులను పరామర్శించారు. సదుపాయాలు ఎలా ఉన్నాయి, భోజనం, టిఫిన్ బాగుంటుందా, వేళ్లకు అన్ని అందుతున్నాయా అని ఆరా తీశారు. మీరు వచ్చాక అన్ని బాగుంటున్నాయని వృద్ధులు సంతోషంగా చెప్పారు. ఇక చూపు సరిగా కనిపించని ఒక వృద్ధురాలు తన పడుకునే చోటికే భోజనం తెచ్చివ్వాలని కోరగా వెంటనే చైర్మన్ కొండబాబు అందుకు తగిన ఏర్పాట్లు చేయించారు. కాలు విరగడంతో జీవకారుణ్య సంఘంలో చేర్చుకున్న బ్రహ్మం అనే వృద్ధుడిని పరామర్శించి మూడోసారి కాలిక కట్టు మార్చినట్లుగా తెలియజేశారు. అనంతరం వంటశాలను సందర్శించి అక్కడ వండుతున్న భోజన పదార్థాలను పరిశీలించి వంటవారికి తగు సూచనలు చేశారు.
లేని రైస్ ఇవ్వడం, క్వాలిటీ లేకుండా ఉన్నందువల్ల అది అన్నం ముద్దయిపోవడం, దాంతో ఈ అన్నం తిన్న వాళ్ళందరూ కూడా కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగేది. కానీ దాని తర్వాత మా పాలక మండలి వచ్చిన తర్వాత దాన్ని సమూలంగా మార్పులు చేసి నాణ్యమైన బియ్యం, సోనా మసూరి కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతరత్ర మంచి క్వాలిటీ బియ్యమే తీసుకొచ్చేలాగా మేము ప్లాన్ చేసి ఇప్పటికీ కడుపు నొప్పి అనేది లేకోకుండా ఆ పిల్లలు కానివ్వండి, పెద్దోళ్ళు కానివ్వండి, మంచి సోనా రైసే కాదు. మరి ఆ డాక్టర్ గారు ఒక ఆయన పేరు ఏదో ఉంది, జోగారావు గారు, సిద్ధార్థ ఆసుపత్రి, ఆయన నెల నెల ఏంటండి 14 ప్యాకెట్లు అంటే 25 కేజీల బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం ఇస్తున్నాడు. అలాంటి దాతల్లాగే మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ఇవ్వదలుచుకున్నది మంచి రైస్ ఇమ్మన్నా, ఇవ్వదలుచుకున్నది మంచి ఫుడ్ పెట్టండి అన్నాం. ఎక్కడో ఫంక్షన్లో జరిగింది మిగిలిపోతే సాయంత్రం అది తీసుకొచ్చి పాసిపోయిన అన్నం పెడతానంటే మాత్రం ఈ కారుణ్యానంద స్వామీజీ గారు ఆ సిద్ధాంతం అది కాదు. క్వాలిటీది పెడితే మీరు ఎవరైనా పెట్టదలుచుకుంటే మీరు తినేదే పెట్టాలి. మీరు ఏదైతే తినదలుచుకున్నారో, ఏదైతే తింటారో అది పెట్టాలి తప్ప మిగిలిపోయింది పాడైన ఎందుకులే అలా ఇచ్చేద్దామంటే ఈ సంస్థ అటువంటిది కాదు. ఈ సంస్థకి ఇంకొక ఎలాంటి కొన్ని సంస్థలను పోషించగలిగేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటిదే, కానీ అన్ని రకాల సామాగ్రి కలిగి ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ. ఎందుకంటే 82 ఎకరాల అధికారికంగా 82 ఎకరాల పైసలకు భూమి, పంట భూములు ఉన్నాయి. తర్వాత రాజమండ్రి పరిసరాల్లో పట్టణాల్లో కూడా భూములు ఉన్నాయి. మరి దీనికి షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆదాయం అయితే మేము చేసుకోవాలి, మలుచుకోవాలి. కానీ బ్రహ్మాండమైన ఆదాయం వచ్చి ఇంకా అనేక మందికి ఈ సంస్థ ద్వారా భోజనం పెట్టేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే మేము పదవి కాలం చేస్తున్నాం లేదా అని చెప్పేసి వదిలేసే టైప్ కాదు మాది. మేము ఉన్నంతకాలంలో మా పాలక మండలి 2 సంవత్సరాల కాలంలో మేము వీళ్ళకి ఆదాయం చూపించడం అది ఇప్పటికే పెంచాం. వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇంకోటి కానీ మేము పెంచుకుంటూనే వచ్చాం. ఆ విధంగా జరుగుతుంది. టిఫిన్ పెట్టే దగ్గర కూడా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పలాస ఎంఆర్ఓ కార్యాలయంలో లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మరలా అధికారం చేపడితే రాష్ట్రంలో దళిత జాతి అంతరించిపోతుంది. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఘనంగా Vasavi Club International district cabinet ప్రమాణ స్వీకారోత్సవంలో ఇంటర్నేషనల్ సెక్రటరీ నాగభూషణ. ప్రజాస్వామ్య పరిరక్షణకి టీడీపీ జనసేన కలయిక. 32, 33వ డివిజన్ల టీడీపీ జనసేన ఆత్మీయ సమావేశంలో ఆదిరెడ్డి శ్రీనివాస్. భావితరాల భవిష్యత్ కోసమే రాజకీయాలకు పునరంకితం. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.